రే మార్చి తగలడండి రా.
తమ్ముడా, చేసుకుంటే చేసుకున్నావు కానీ నిఖార్సైన పిల్లని చేసుకున్నావు. ఇక నుంచి ఒక్క నా కొడుకు నీ మీద చెయ్యి వేయలేడు.
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
రే, ఈ ఊళ్ళోనే పొడవైన జుట్టున్న పెళ్ళం నాకు కావాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు ఈ ఊళ్ళోనే నా పెళ్ళానికే రా తక్కువ జుట్టుంది. నన్ను బకరాన్ చేసిందిరా. ఊళ్ళో వాళ్ళ ముందు నా పరువు పోయింది. తన్నే
ఏ ఒక్క నిమిషం కూర్చో చెప్తాను.
ఏ
కూర్చోమంటానా? ఈ సినిమా చూసేసి ఇంటికెళ్ళు, అప్పుడే నువ్వు సేఫ్.
ఎవరా ఈ అబ్బాయి?
నీకు మందు బాగా ఎక్కేసినట్టుంది, సరిగ్గా చూడు, తను నీ పెళ్ళామే.
కీర్తియా?
ఎస్, నీ వైఫ్ ఒక రెజ్లర్,
రెజ్లర్ అంటే
కుస్తీలు పడుతుందిరా బాబు.
కుస్తీ.
చూడు ఓపెనింగ్ సీన్. అది మాత్రమే కాదు, నీ వైఫ్ ఒక బిఎస్సి గ్రాడ్యుయేట్.
బిఎస్సి అంటే నాకంటే ఎక్కువ కదా?
కొంచెం ఎక్కువేలే. నేను నీ వైఫ్ని ఇంతకుముందు ఎక్కడో చూశానని చెప్పాను కదా.
అవును.
ఈ వైరల్ వీడియోలో చూశాను. లైక్ కొట్టి కామెంట్ కూడా పెట్టాను, దీన్ని చేసుకున్నాడు ఫినిష్ అని. కానీ శివరాఖరికి ఆ బక్రాగడి నువ్వు అవుతావు అనుకోలేదు. వెరీ సారీ రా. నీ వైఫ్ దగ్గర తన్నులు తిన్నోళ్ళు ఇప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. నాడి, నరం, రక్తం, కండా, బుద్ధి అన్నిట్లోనూ పోరాడే శక్తి ఊరిపోయిన ఒక్కదాని వల్ల ఇదంతా సాధ్యమని డాక్టర్లు నిర్ఘాంతపోయారు. ఒక నలుగురికి మాత్రం ఏ దెబ్బలు తగలలేదంట, అది నువ్వు కొట్టినోళ్ళు.
రౌడీల బారి నుంచి మొగుణ్ణి కాపాడుకున్న వీర నారి. తూర్పు గోదావరి ప్రాంతంలో జరిగిన విచిత్ర సంఘటన. రాజమండ్రి జిల్లాలోని రామచంద్రపురంలో జరిగిన జాతరలో.
కొంపల పిల్లలు రోజు కొడతారు, అదే బయట తంతే పెద్ద న్యూస్ చేస్తారు.
గుడి కమిటీ వాళ్ళకి ఎక్కడేం పని?
గుండు మీద గుద్ది పంపిస్తే ఇంకెక్కడికి పోతారు, ఇక్కడికే వస్తారు.
నీ పెళ్ళం కూడా కొట్టిందా?
అందరు పిల్లలు కొడతారు, కొత్త ఉంది. అవి క్యూట్ దెబ్బలు. ఈడి పెళ్ళం ఈ రోజు కొట్టింది చూడు, అవి నాటు దెబ్బలు. ఇదిగో వీరా, మనలాంటి కోసమే టౌన్ లో భర్తల భద్రతా సంఘం అని ఒకటి మొదలెట్టారు. నేను ఆల్రెడీ జాయిన్ అయిపోయా. ఇప్పుడు నీకున్న పబ్లిసిటీకి నువ్వు వచ్చి జాయిన్ అయిపోయావు అనుకో, ప్రధాన అధ్యక్షుడు పోస్టింగ్ ఇచ్చేస్తారు. మనకు మన సేఫ్టీ ముఖ్యం కదా.
ఎస్ ఎస్,
రేయ్, నీలాగా నేను పెళ్ళానికి భయపడేవాడు అనుకున్నావా?
ఆ మరేంటంట?
పిచ్చి కోపంలో ఉన్నాను, మర్యాదగా దుబ్బే. రే, తనే కాల్ చేస్తుందిరా.
ఎత్తి మాట్లాడు.
ఎలా మాట్లాడను రా?
ఇదిగో ఇలాగే.
హలో, ఎక్కడున్నారు?
హలో,
పనిలో ఉన్నారా?
లేదు బంగారం, లేదు, ఇక్కడే ఉన్నాను. లేదు, ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్నా. వచ్చేస్తాను రా, పదే నిమిషాలు.
ఎప్పుడొస్తారు?
Okay bye bye. Okay బంగారం.
నువ్వు పొద్దున్నే రెడీ అయ్యి సంఘానికి వచ్చాయి.
ఈడొకడు. రే నీ పెట్టేదిరా.
నా పెట్ట నీకెందుకురా?
ముందు ఇవ్వరా బాబు.
ఒరే ఏం చేస్తున్నావురా? రే అది నా బ్రష్ రా.
సరేరా వస్తా.
రే ఒక్క నిమిషం, ఈ క్లైమాక్స్ చూసి వెళ్ళిపో, అప్పుడే నా మనసు ప్రశాంతంగా ఉంటది.
పెళ్ళైన తర్వాత కూడా ఇలాగే ఉంటాను రా.
ఒరే నా పెళ్ళ ల్యాప్టాప్ రా.
కీర్తి బంగారం, కీర్తి బంగారం.
లోపలికి రండి.
మళ్ళీనా?
ఫైటింగ్ చేయడం వల్ల ఒళ్ళంతా ఒకటే నొప్పులు, అందుకే ఇవాళ వండడం కుదరలా. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్.
ఏంటి బంగారం నువ్వు చద్దన్నం ఒంటికి చలవని డాక్టర్లే చెప్తుంటే, నువ్వు రోజు మూడు పూట్ల ఇదే పెట్టు.
నేను నేను మీతో ఇంకో విషయం చెప్పాలండి.
చెప్పమ్మ కుట్టి.
నా జుట్టు పొడవు ఇంతేనండి, అది మీతో చెప్పకుండా దాచడం తప్పే.
నీకు విషయం చెప్పనా?
ఏంటి?
ఇందిరాగాంధీకి ఇంతకంటే జుట్టు తక్కువగా ఉంటుంది. ఆవిడ ప్రైమ్ మినిస్టర్ అవలా? నీకు ఈ జుట్టే బ్రహ్మాండంగా ఉంది.
మీతో ఇంకోటి దాచాను. నేను బీఎస్సీ వరకు పూర్తి చేశానండి.
మరీ మంచిది. మన పిల్లలకి ట్యూషన్ అక్కర్లా, నువ్వే నేర్పించొచ్చు. పై చదువులు కావాలన్నా చదువుకో, నేను నిన్ను చదివిస్తా. ఎందుకంటే ఒక అమ్మాయి చదువుకుంటే కుటుంబం మొత్తం చదువుకున్నట్టు.
అది మాత్రమే కాదు, నాకు
కుస్తీయేగా, అది ఊళ్ళో వాళ్ళందరూ చూశారుగా, బాలే చేసు. ఈ రోజుల్లో ఆడపిల్లలకి ఆత్మరక్షణ చాలా అవసరం. నువ్వు పోయి బంగారం. ఇప్పుడు నేను మీద చెయ్యాలా, ఏతే తంతుందా, ఏం అర్థం కావట్లా.
ఏంది మామయ్య?
బాబు, ఈ బెక్కవాళ్ళు దిక్కుమాల పంచాయతీ ఎప్పటికీ తెగట్లేదు, సాగదీస్తానే ఉన్నారు.
సరే వస్తా ఉండు.
మీరెక్కడికి వస్తున్నారు?
పంచాయతీకి.
మీకు కూడా తెలుసు కదా, అసలు వాళ్ళు ఎవరికి భయపడట్లేదు. మీరు పంచాయతీలు బాగానే చేసినా వాళ్ళు మీ మాట వినట్లేదు కదా.
అయితే
అందుకే ఈసారి అమ్మాయిని అంట పెట్టుకెళ్ళామంటే పంచాయతీలు అందరి పంచులు తడిసిపోతాయని మేము అందరం ఫిక్స్ అయ్యాం.
అమ్మాయినా?
అవును. అమ్మాయి నువ్వు త్వరగా వస్తే తేల్చుకొచ్చేద్దాం.
అయ్యో నేను రానండి, ఆయన్ని తీసుకెళ్ళండి మీరు.
నువ్వు గమ్మునుండమ్మా, బాబు మాట అంతంత మాత్రమే వినేటోళ్ళు. నీ దెబ్బకి అది పాయే. రా తల్లి, టైం అవుతుంది.
లేదు, ఆయన రావడమే కరెక్ట్ అండి. కోడి కూర పొయ్యి మీద ఉంది.
మా అల్లుడు మడిసినే కోసి మసాలా పెడతాడు. మనోడి కోడి కూర లెక్క చెప్పు. అల్లుడు, ఈ రోజు వంట తమరదే. పంచాయతీ అయిపోయాక ఇంటికొచ్చి నీ చేతి వంట ఏదో మేము రుచి చూస్తాం.
లేదండి, నేను బట్టలు నానబెట్టేశాను, ఉతకాలి.
తమ్ముడు మనుషుల్ని పిండి ఉతికి ఆరేస్తాడు, బట్టలు లెక్క చెప్పండి. తమ్ముడు బట్టలన్నీ ఉతికి మేడ మీద ఆరేసాయి. ఆరేక మడదడి లోపలేటు, వర్షం వస్తే ఇబ్బంది అయిపోదు.
లేదండి, నే
నేను చెప్పలే, బాబుకే ఊరి క్షేమమే ముఖ్యం, దేనికి అడ్డు చెప్పరు. నువ్వు రా అమ్మా, బండి ఎక్కు. ఇక నీకు దీంతో పని లేదులే అమ్మా. ఇదిగో బాబు పట్టుకో. రా అమ్మా, లేట్ అవుతుంది. బాబు, మొట్టమొదటిసారి అమ్మాయి పంచాయతీకి వెళ్తుంది, నవ్వుతూ టాటా చెప్పి పంపించవచ్చు కదా. అరే చెప్పండి బాబా, టాటానే కదా.